సభాధ్యక్షులు, స్థానిక ఎమ్మెల్యే, ఈ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి శ్రీమతి హరిప్రియ నాయక్ గారు, గౌరవనీయులు పార్లమెంట్ సభ్యులు శ్రీ నామా నాగేశ్వరరావు గారు, మీ ఎంపీ గౌరవనీయులు శ్రీమతి మాలోత్ కవిత గారు, మరొక ఎంపీ శ్రీ వద్దిరాజు రవిచంద్ర గారు, జిల్లా పార్టీ అధ్యక్షులు శ్రీ రేగా కాంతారావు గారు, మాన్య మంత్రివర్యులు పువ్వాడ అజయ్ గారు, శ్రీమతి సత్యవతి రాథోడ్ గారు, ఉద్యమ వ్యవస్థాపక నాయకులు నాకు ప్రియమిత్రులు శ్రీ దిండిగాల రాజేందర్ గారు, జడ్పీ చైర్మన్ బిందు గారు, వెంకటేశ్వరరావు గారు, కొత్తగూడెం ఎమ్మెల్యే శ్రీ వనమా వెంకటేశ్వరరావు గారు, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు, బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర జిల్లా నాయకులు, ఇల్లందు నియోజకవర్గం నలుమూలల నుంచి ఈ సమావేశానికి ఇంత పెద్ద ఎత్తున తరలివచ్చినటువంటి అన్నదమ్ముళ్లకు, అక్కా చెల్లెలకు అందరికీ నా నమస్కారం. నేను మిమ్మల్ని అందరినీ ఒక మాట కోరుతా ఉన్నా. ఇల్లందు చాలా ఉద్యమాలు జరిగిన ప్రాంతం, చాలా చైతన్యం ఉండే ప్రాంతం, ఇది పోరాటాల పురిటిగడ్డ. మీ అందరినీ కూడా నేను కోరేది ఒకటే మాట, ఎలక్షన్లు చాలా వస్తాయి, చాలా జరుగుతాయి, చాలా పోతాయి, ఎవరో ఒకరు గెలుస్తూ ఉంటారు. మిమ్మల్ని కోరేది నేను ఏంటంటే, ఎలక్షన్లు వచ్చినప్పుడు పార్టీకి ఒకరు నిలబడతారు. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ తరఫున హరిప్రియ గారు ఉన్నారు, సరే కాంగ్రెస్ ఎవరో ఒకరు వస్తారు, బీజేపీ కూడా ఎవరో ఒకరు వస్తారు. ఎన్నిక జరిగేది ఖాయం, మూడు తారీఖు నాడు కౌంటింగ్ అవుతుంది, ఎవరో ఒకరు గెలిచేది కూడా ఖాయం. మిమ్మల్ని నేను ప్రార్థించేది ఒకటే మాట, ఈ దేశంలో డెబ్బై ఐదు సంవత్సరాలు గడిచిపోతూ ఉంది స్వతంత్రం వచ్చి. రాజకీయ పరిణతి, ప్రజాస్వామ్య పరిణతి ఈ దేశంలో ఇంకా కూడా రావాల్సినటువంటి అవసరం ఉంది. మనమందరం ఇది గంభీరమైన సమస్య మన ముందు. ఒక ఒరవడిలో కొట్టుకుపోకుండా, ఎవరో చెప్పితే ఓటు వేయకుండా, ఒక మోసంలో ఓటు వేయకుండా, పైసలకు ప్రలోభాలకు ఓటు వేయకుండా, దయచేసి నేను ప్రజలను కోరేది, మీకు మీరుగా ఆలోచించి చైతన్యంతో నిజమేది, సత్యమేది, అసత్యమేది, ఏది మంచిది, ఏది చెడ్డది గుర్తించి ఓటేసే కాలం వస్తేనే ఎన్నికలలో ప్రజలు గెలుస్తారు అని చెప్పి నేను మనవి చేస్తూ ఉన్నా. ఎన్నికలలో ప్రజలు గెలిచే స్థితి రానంత వరకు ఈ దేశం ఇట్లాగే ఉంటుంది, బాగుపడదు అని కూడా నేను మీకు ఖండితంగా చెప్తా ఉన్నా. మీలో ఒకటిగా, మీ బిడ్డగా కొట్లాడి తెలంగాణ తెచ్చిన వ్యక్తిగా ఈ విషయాన్ని మీకు నేను చెప్తా ఉన్నా. అభ్యర్థులు నిల్చున్నారు, మంచిదే, అభ్యర్థులు పార్టీల తరపున నిల్చున్నారు. ఓటు వేసే ముందు మీరు మీ ఊరికి, మీ తండాకు, మీ బస్తీకి, మీ గూడానికి పోయిన తర్వాత కేసీఆర్ చెప్పిన మాటలు దయచేసి చర్చ పెట్టాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. కారణం ఏంటంటే అభ్యర్థి వెనుక ఉన్న పార్టీ ఏంది, ఆ పార్టీ చరిత్ర ఏంది, ఆ పార్టీ యొక్క దృక్పథం ఏంది, ప్రజల గురించి ఎట్లా ఆలోచిస్తుంది ఆ పార్టీ, దాని మీద మీ ఓటు రావాలి. ఇక్కడ ఎమ్మెల్యే గెలిచినా ఈ ఎమ్మెల్యే ద్వారా రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పడుతుంది. మంచి ప్రభుత్వం వస్తే మనకు మంచి పనులు జరుగుతాయి, చెడ్డ ప్రభుత్వం వస్తే మనకు చెడు జరిగే అవకాశం ఉంటుంది. మీరందరూ కూడా చూస్తూ ఉన్నారు, పదేళ్ళ టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చి, అంతకుముందు పదిహేడేళ్ళు టీడీపీ ప్రభుత్వం ఉంది, అంతకుముందు ఒక యాభై ఏండ్లు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది. అందరి చరిత్రలు ఇప్పుడు మీ చేతిలో ఉన్నాయి, మీ కళ్ళ ముందర ఉన్నాయి. అందరి వ్యవహార సరళి, అందరి నడకలు, అందరు అవలంబించిన పద్ధతులు మీ కళ్ళ ముందు ఉన్నాయి, మీకు తెలియకుండా లేవు. ఎలక్షన్ రాగానే ఆగమాగమై గోల్మాల్ కావద్దు, స్థిరంగా ఆలోచించాలి. ఏం చేస్తే మనకు లాభం జరుగుతుందో ఆ దారే పట్టాలే, అదే ప్రజాస్వామ్యానికి దారి. ఓటు అలవోకగా ఎప్పుడు వేయవద్దు, తమాషా కోసం వేయవద్దు. కారణం ఏంటంటే ఈ దేశంలో ప్రజల చేతిలో ఉన్న ఒకే ఒక వజ్రాయుధం మీ తలరాత మార్చేది మీ ఓటే అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. మీ భవిష్యత్తును తీర్చిదిద్దేది తప్పకుండా మీ ఓటే. మేము పనిచేస్తాం హైదరాబాద్లో అంటే అది మీరు దారబోసే శక్తే, మీ శక్తి లేకపోతే మేము చేయగలిగేది ఏం లేదు. కాబట్టి జాగ్రత్త, ఓటేసే ముందు పరిణతి ప్రదర్శించి నిజమైన పందా ఎన్నుకోవాలి. ఎందుకంటే మార్కెట్లో పోయి కూరగాయలు కొంటే కూడా ఒక రెండు పుంచులు ఉన్నట్టయితే ఆ పుచ్చిపోయినవి ఉంటే తీసి పక్కన పడేస్తాం. ఒక కుండ కొంటే, ఒక కూజా కొంటే కూడా మనం కొట్టి చూస్తాం ఇట్లా ఏలుతోని, ఇది మంచిగానే ఉందా, కుండ పగిలిపోయిందా అని. మరి ఇంత అమూల్యమైన ఓటేసేటప్పుడు ఎవరికి వేస్తున్నామో, సన్నాసికి వేస్తున్నామా, సరైన మనిషికి వేస్తున్నామా ఆలోచన చేయకపోతే మనమే ఓడిపోతాం, మన బతుకుల్ని ఎవరు మార్చలేరు అని కూడా నేను మనవి చేస్తూ ఉన్నా. మీ బస్తీకి పోయిన తర్వాత ఈ విషయాలు మీరు ఆలోచన చేయాలి. బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్ని కార్యక్రమాలు జరిగినాయో మీకు తెలుసు. ఇప్పుడు హరిప్రియ గారు మీతోనే చెప్పించినారు, ఈ పని ఎవరు చేసినారు, ఆ పని ఎవరు చేసినారు. ఈ పనులన్నీ కూడా మీరు ఒక్కసారి జాగ్రత్తగా గమనిస్తే ఎలక్షన్ మేనిఫెస్టోలో మేము పెట్టింది పది, కానీ చేసింది వంద. దళిత బంధు పెట్టమని మాకు ఎవరు చెప్పలే. మేం మంచినీళ్ళ పథకం పెడతాం, మిషన్ భగీరథ పెడతాం, ఇంటింటికి మంచినీళ్ళు ఇస్తామని ఎలక్షన్ మేనిఫెస్టోలో చెప్పలే.
రైతు బంధు తెస్తామని ఎలక్షన్ మేనిఫెస్టోలో చెప్పలే, రైతు బీమా తెస్తామని చెప్పలే, కానీ చేసుకుంటూ పోయినాం. ఎందువల్ల? కొత్త రాష్ట్రం కొత్తగా వచ్చింది, కొత్త కుండలో ఈగ వచ్చినట్టు సంసారం ఎట్టెలా తీస్తామో అట్టెల్ల తీయాలి. దారి లేదు, తెన్ను లేదు. తెలంగాణ వచ్చినాడు పరిస్థితి మీకు తెలుసు. మంచినీళ్ళు కావాలంటే ఎంత ఘోరమైన అవస్థ ఉండే ఇల్లందు నియోజకవర్గంలో మీరే అనుభవించారు, మీకే తెలుసు. మరి అలా ఎంత మార్పు వచ్చింది. మంచినీళ్ళు మారుమూల ప్రాంతాలకు కూడా, గిరిజన ఆవాసాలకు కూడా ఎట్లా పోతున్నాయో మీకు తెలుసు. అదేవిధంగా కరెంటు లేదు, కారు చీకటి, ఎప్పుడు వస్తుందో తెలియదు, ఎప్పుడు పోతుందో తెలియదు. కొంత రాత్రి కరెంటు, కొంత పగల కరెంటు, ఆ బాధలన్నీ మనం అనుభవించినాం. మరి ఇవాళ కరెంట్ ఎట్లా ఉన్నదో మీకు తెలుసు, ఏ పద్ధతుల్లో కరెంటు ఉందో మీ అందరికి కూడా తెలుసు. ఎంటైర్ ఇండియాలో, యావత్తు భారతదేశంలో ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చే ఒకే ఒక్క రాష్ట్రం ఇండియాలో తెలంగాణ అని చెప్పి నేను మీకు మనవి చేస్తా ఉన్నా. ఎక్కడ కూడా ఇయ్యరు. బీజేపీ పార్టీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, ఆయనకు పిచ్చి పట్టుకున్నది ప్రైవేటైజేషన్ పిచ్చి. అన్ని ప్రైవేటే, విమానాశ్రయం ప్రైవేటు, నౌకాశ్రయం ఓడరేవులు ప్రైవేటు, రైళ్లు ప్రైవేటు. మరి చివరికి ఏం చేస్తాడో తెలియదు ఈ దేశాన్ని. కరెంటు కూడా ప్రైవేటు. నన్ను బెదిరించినారు, మీరు రైతుల మోటార్లకు మీటర్లు పెట్టకపోతే సంవత్సరానికి ఐదు వేలు మీ బడ్జెట్ కట్ చేస్తామని చెప్పినారు. నేను చెప్పిన ఐదు వేల చొప్పున నువ్వు కట్ చేస్తే ఐదేళ్లలో ఇరవై ఐదు వేల కోట్లు పోతాయి, కానీ నా తలకాయ తెగిపడ్డా సరే నేను మీటర్లు పెట్టా అని చెప్పిన. కారణం ఏంటంటే తెలంగాణ బతికేందో నాకు తెలుసు. నేను కూడా కాపోనే, నేను రైతునే, నేను కూడా వ్యవసాయం చేస్తా, ఇప్పుడు కూడా చేస్తా. కరెంట్ ఎన్ని బాధలున్నాయో, ఎన్ని బోర్లు వేసినామో, ఎంత బోర్లు పడ్డామో, ఎన్ని అప్పుల పాలైనమో, ఎన్ని అవస్థల పాలైనమో నాకు తెలుసు. ఒక్కొక్క రైతు ఎన్ని బాధలు పడ్డాడో నాకు తెలుసు. తెలంగాణ వచ్చినాడు వలసలు, కరువులు, కరెంటు లేదు, మంచినీళ్ళు లేవు, సాగునీళ్ళు లేవు. గతంలో ఎవడన్నా పిల్లనీయడానికి వస్తే అటెండర్ ఉద్యోగం ఉన్నా సరే కానీ వ్యవసాయం చేస్తే పిల్లనీయమని వాపసు పోయేది. కానీ నిన్నీయాల పద్ధతి మారింది. నిన్నీయాల మారి భూమి ఏమైనా ఉన్నదే అని అడుగుతుండ్రు. భూమి ఉంటే పిల్లని ఇస్తాను. ఇప్పుడు మళ్ళీ రివర్స్ అయిపోయింది పదేళ్ళలో. ఇదంతా కూడా మీ కళ్ళ ముందే జరిగిన చరిత్ర. రైతు బంధు పెట్టుకున్నాం, రైతు బీమా పెట్టుకున్నాం, ఉచిత కరెంటు పెట్టుకున్నాం, నీటి తీరువా బకాయిలు మాఫ్ చేసినాం. ఇప్పుడు నీటి తీరువా లేదు ఈ రాష్ట్రంలో, నీళ్ళ మీద పన్ను లేదు. అదేవిధంగా ధరణి పోర్టల్ తెచ్చుకున్నాం. ధరణి పోర్టల్లో భూములు శుద్ధంగా ఉన్నాయి, ఎవరి భూమి వాళ్ళ పేరు మీద ఉంది. ఒకసారి ధరణిలో భూమి వచ్చిందంటే ఎవరు దాన్ని గోల్మాల్ చేసే పరిస్థితి లేదు, రైతు నిశ్చింతగా ఉండే పరిస్థితి ఉన్నది. ఇంతకుముందు గోల్మాల్ దింపి చాలా గందరగోళం చేసేది. అందుకే చాలా పెద్ద సంఖ్యలో ఇక్కడ రైతులకు పోడు భూములు ఇచ్చినాం. ఎవరు కూడా ఇయ్యలే ఇంతకుముందు చరిత్రలో. దాదాపు పదిహేను వేల కుటుంబాలకు, పదిహేను వేల ఒక వంద ఏడు రైతు కుటుంబాలకు, గిరిజన బిడ్డలకు నలభై ఎనిమిది వేల మూడు వందల ఎకరాలు ఈ ప్రభుత్వం మీకు అందించడం జరిగింది. ఇల్లెందు నియోజకవర్గానికి ఒక గర్వం ఉంది. హరిప్రియ నాయక్ గారి చరిత్రలో ఉంటుంది. ఆమె ఎమ్మెల్యేగా ఉండే టైంలో ఈ ఇల్లెందు నియోజకవర్గంలో నలభై ఎనిమిది వేల ఎకరాల పోడు భూములను మీకు అందించడం జరిగింది. నిజమేనా ఈ మాట? పోడు భూములు అందించడమే కాదు, దాని మీద ఏం చేసినా ఊరికే ఇచ్చి వదులుకోలే, వెంటనే దాని మీద ఉన్న పోలీస్ కేసులన్నీ రద్దు చేసినాం. అట్లా కాకుండా వాళ్ళకు కూడా రావాలని చెప్పి ఇమీడియట్గా రైతు బంధు కూడా ఇచ్చినాం. శాశ్వతంగా రైతు బంధు డబ్బులు కూడా వస్తాయి. త్రీ ఫేజ్ కరెంట్ ఎక్కడెక్కడైతే లేదో గుండాల లాంటి మారుమూల ప్రాంతంలో, అటవీ ప్రాంతంలో కూడా త్రీ ఫేజ్ కరెంట్ అంతా ఇస్తా ఉన్నాం. దాని ద్వారా రైతు బంధు వచ్చి మా గిరిజన రైతులు కూడా సగౌరవంగా మంచిగా వ్యవసాయం చేసుకోవాలని చెప్పి వాళ్ళకు కూడా రైతు బంధు పెట్టినాం, రైతు బీమా పెట్టినాం, కేసులు రద్దు చేసినాం. ఆ విధంగా మీ సేవ చేసినామని మనవి చేస్తూ ఉన్నా. ఇట్లా అనేక కార్యక్రమాలు ఇక్కడ జరిగినాయి. ఇల్లెందులో గ్రామాలలో వాన పడ్డదంటే చెప్పులు చేతులు పట్టుకొని నడిచిపోయే పరిస్థితి ఉండే, ఎక్కడ కూడా సరైన రోడ్లు లేకుండే. ఇలా హరిప్రియ నాయక్ గారి చొరవతోని వందల కోట్ల రూపాయల రోడ్లు మంజూరు చేసి అన్ని గ్రామాలలో, గ్రామీణ ప్రాంతాలలో మీకు చక్కటి రోడ్లు కూడా మంజూరు చేయించింది ఆ అమ్మాయి. నాతోని ఫైట్ చేసిన అతను కొట్లాడి కూడా, సార్ మాది చాలా ఏజెన్సీ ప్రాంతం, మారుమూల ప్రాంతం, మీ దయ పెద్దగా ఉండాలని చెప్పి నాతో ఒకటికి నాలుగు సార్లు మాట్లాడి ఆ రోడ్లన్నీ కూడా మంజూరు చేయించింది. ఇల్లెందు పట్టణం కూడా మూడు వందల యాభై నాలుగు వందల కోట్లు తెచ్చి, గతంలో చాలా డర్టీగా ఉండేది పట్టణం, ఇప్పుడు సెంట్రల్ లైటింగ్ కానీ సీసీ రోడ్లు కానీ పట్టణానికి ఒక అందం వచ్చింది, కనీసం కొంత దూరం ఒక దరికి వచ్చింది. ఇవన్నీ గతంలో జరగలే, మరి ఈ అమ్మాయి చేసింది, బీఆర్ఎస్ గవర్నమెంట్ చేసింది. నేను మీ అందరిని ఒకటే కోరుతా ఉన్నా, దయచేసి ఎవరు ఏం చేసినారు, చాలా మంది ఉండే కదా ఎమ్మెల్యేలు ఇంతకుముందు, చాలా ప్రభుత్వాలు ఉండే కదా, ఏ ప్రభుత్వంలో ఎవరికి న్యాయం జరిగింది అది ఆలోచన చేయాలి. దాన్ని చేయకుండా చేస్తే మళ్ళా మనకు ఇబ్బందులు వచ్చేటువంటి పరిస్థితులు ఉంటాయి. కొమరారం కానీ ఇంకోటి కానీ ఒక రెండు మండలాలు కావాలని చెప్పి ఇంతకుముందే ఆ అమ్మాయి కోరినారు. హరిప్రియ నాయక్ నా బిడ్డ లాంటిది, డెఫినెట్గా నా బిడ్డ కోరిన తర్వాత నేను కాదనే పరిస్థితి కాదు. తప్పకుండా మీ తరఫున ప్రజల పరాన ఆమె ఇంటి కోసం మేము అడుగుతలేదు, ప్రజల కోసం కావాల్సింది అడుగుతుంది కాబట్టి వాటిని కూడా వెంటనే ఏర్పాటు చేసే కార్యక్రమాన్ని ఎన్నికల తర్వాత తీసుకుంటామని నేను మీకు మనవి చేస్తా ఉన్నా.
ఒక మాట ఇక్కడ మీ అందరినీ మనవి చేయాలి. ఈ జిల్లాలో కొంతమంది ఉన్నారు, వాళ్ళకు కొన్ని డబ్బులు వచ్చినాయి, బాగా అహంకారం పెరిగిపోయినారు. ఇక్కడి నుంచి ఎవరం కూడా బీఆర్ఎస్ నాయకులను అసెంబ్లీ కడప దొక్కనేమో అని చెప్పి ప్రతిజ్ఞలు చేస్తూ ఉన్నారు. అసెంబ్లీ కడప దొక్కని పంపించేది మీరా ఆ సన్నాసులా? ఎవరు పంపించేది? మీరే కదా. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, కేసీఆర్కి ఏం పని లేదు, ప్రజలు కట్టే ట్యాక్స్ డబ్బులన్నీ రైతులకు రైతు బంధు ఇచ్చి దుబారా చేస్తా ఉన్నాడని మాట్లాడుతూ ఉన్నాడు. రైతు బంధు దుబారానా దండగనా? దండగనా ఉండన్నా? రైతు బంధు ఉండన్నా? ఉండాలంటే వాళ్ళు చేతులు లేవటాలు ఒకసారి. ఉండవలసిందేనా? కెమెరాలు కాలని తీయనా బాబు, ఇంకొక నన్నేం తీస్తారు? వాళ్ళని తీయండి, ప్రజలను తీయండి. రైతు బంధు ఉండాలని ఎట్లా కోరుతున్నారో తెలియని. అట్లనే కరెంటు మూడు గంటలు ఇస్తే సరిపోతుంది అంటుండు పీసీసీ అధ్యక్షుల వారు, కాంగ్రెస్ పార్టీ. ఇంకా బాధ కలిగేది ఏంటంటే, మనుషులకు మాట్లాడితే మనకు కొద్దిగా ఇజ్జతు శరమని ఉండాలి. కర్ణాటకలో పేద మనిషి వచ్చిండు ఉప ముఖ్యమంత్రి అని, ఆయన చెప్తున్నాడు, కేసీఆర్ మీరు కావాలంటే మీరు వచ్చి ఏ కూర్చోరాబాయ్ నీ ఒక్కరిని ముచ్చట ఈ కాగితం అడి అక్కడ ఈ ఎందుకు అరుస్తున్నావు పిచ్చోన్లాగా, కాగితం ఆయనకి కూసో, ఏం సార్ కూసో. ఆయన చెప్తా ఉన్నాడు ఆ కర్ణాటక ఆయన, మేము ఎంత గొప్పోళ్ళమంటే కేసీఆర్ని కావాలంటే బస్సు పెడతాము, నువ్వు వచ్చి చూడు, మా కర్ణాటకలో రైతులకు ఐదు గంటలు కరెంట్ ఇస్తున్నాము అని చెప్తాడు ఆయన. నేనంటే సన్నాసి, మా దగ్గర ఇరవై నాలుగు గంటలు ఇస్తాం రాని, ఐదు గంటలు కాదు, నువ్వు ఈడే చూడాలి కానీ నేను కర్ణాటక చూసేదేమో అని చెప్పిన. కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడుతున్నారు మూడు గంటలు ఇస్తే సరిపోతుంది కరెంటు. సరిపోతుందా మూడు గంటలు? ఎన్ని గంటలు ఉండాలి కరెంటు? వినబడతలేదు. ఇరవై నాలుగు గంటలు ఉండాలి. ఇరవై నాలుగు గంటలు ఉండాలంటే చేతుల్లో పట్టాలి. ఇవన్నీ కూడా గతంలో మనం చేసుకుంటూ వచ్చినాం, ఇంకా కూడా చేస్తాం. మొన్ననే హైదరాబాద్లో ఎందుకు సీటీలు ఇదేమైనా సర్కాసా? సీటీ బంద్ చేయాలి, ఎందుకంటే ఇక్కడ నేను మొత్తుకోబడితే అక్కడ నువ్వు మొత్తుకోబడతావు, ఏది రావాలి జనానికి? నా స్పీచ్ అయిపోయినాక బాగా గజం గజం దుంకుదాము, అలవాటు దగ్గర ఆగబట్టాలి. మొన్న నేను మేనిఫెస్టో చెప్పినాను, భగవంతుని దయ వల్ల పదిహేనుల నుంచి వర్షాలు మంచిగా పడుతున్నాయి, కరెంటు మంచిగా ఉన్నది, మంచినీళ్ళ పీడ పోయింది, మంచి పంటలు పండుతున్నాయి. ఎక్కడ చూసినా వడ్ల కల్లాలు, లక్ష్మీ అమ్మవారు నాట్యం చేసినట్టున్నది. అప్పుడప్పుడు నేను హెలికాప్టర్లో పోతుంటే రోడ్ల మీద అన్ని వడ్లు ఎండబోసి కనబడతా ఉన్నాయి. మనసుకు సంతోషం అవుతా ఉంది. మూడు కోట్ల టన్నుల వరి ధాన్యం పండిస్తూ ఉంది నా తెలంగాణ ఇయ్యాల. ఒకనాడు గొడగొడ ఏడ్చిన తెలంగాణ, అన్నమో రామచంద్ర అని తనలాడిన తెలంగాణ, ఇంత ఇంత ఇంకా కూడా సీతారామ ప్రాజెక్ట్ కంప్లీట్ అయితే నాలుగు కోట్ల ధాన్యం పండుతుంది మన తెలంగాణలో. సో ఇంత ఇంత వడ్లు వండే లక్ష్మీదేవి కటాక్షం ఇంత ఉన్నటువంటి తెలంగాణలో తొంభై మూడు లక్షల రేషన్ కార్డులు ఉన్నాయి. తొంభై మూడు లక్షల రేషన్ కార్డు వాళ్ళందరికీ కూడా వచ్చే మార్చి నుంచి వచ్చేది బీఆర్ఎస్ గవర్నమెంటే కాబట్టి అందరికి కూడా సన్న బియ్యమే ఇస్తామని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఇప్పటిదాకా ఇస్తున్న పెన్షన్లను ఎట్లా చేసినా మనం ఎలక్షన్ల కోసం ఆగమాగని చెప్పలే. మొట్టమొదటి మనం ఎంత ఖజానా ఉందో వెయ్యి రూపాయలు పెట్టుకున్నాం. కొద్దిగా ఆర్థికంగా పెరిగితే రెండు వేల రూపాయలు చేసుకున్నాం. కళ్యాణ లక్ష్మి కూడా మొదలు యాభై వేలే పెట్టుకున్నాం. కొద్దిగా పెరిగిన తర్వాత డెబ్బై ఐదు వేలు చేసుకున్నాం. ఆ తర్వాత ఇప్పుడు లక్ష రూపాయలు ఇచ్చుకుంటా ఉన్నాం. అట్లనే నేను మొన్ననే ప్రకటించిన పెన్షన్లను కూడా రెండు వేల రూపాయల నుంచి ఐదు వేల రూపాయలకు తీసుకొని పోతామని చెప్పి నేను ప్రకటించడం జరిగింది. అర్హులైనటువంటి మహిళలకు కూడా నెలకు మూడు వేల రూపాయలు వాళ్ళకు వచ్చే విధంగా కూడా స్కీమ్ తయారైతా ఉన్నది. గ్యాస్ సిలిండర్ను కూడా తక్కువ ధరకే నాలుగు వందల రూపాయలకే ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా ప్రకటించినాం. ఎవరమైనా సరే ఆపదలు రావచ్చు, హఠాత్తుగా చనిపోవచ్చు. రైతు బీమా పెట్టినాం, బ్రహ్మాండంగా పనిచేస్తూ ఉంది. ఏళ్ళకి ఒక లక్ష కుటుంబాలకు అందింది. వాళ్ళు రెండు చేతులెత్తి దండం పెడతా ఉన్నారు. రైతు బీమా లేకపోతే మా కుంప బదారణ పడేది, మేము బతకలేకపోదుము, ఇలా ఈ డబ్బు వల్ల మేము సురక్షితంగా ఉన్నాం, కనీసం గౌరవంగా ఉన్నామని వాళ్ళు అంటా ఉన్నారు. మొన్న ఆలోచన చేస్తే మా మంత్రులు, సామంతులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ కూడా చెప్పినారు, సార్ మీరు ఇంత మంచి పని చేసినారు, మన దగ్గర చాలామంది గిరిజనులు, దళితులు, బీసీలు, ముస్లిం మైనార్టీ సోదరులు, పేదవాళ్ళు ఎక్కువ ఉన్నారు కాబట్టి అందరికి కూడా సామాన్య ప్రజానీకానికి అంటే ఈ రేషన్ కార్డు హోల్డర్లు తొంభై మూడు లక్షల మందికి అందరికి కూడా బీమా చేయమని చెప్పి అడిగినారు. దాన్ని కూడా ప్రకటించినాం. వచ్చే మార్చి తర్వాత ఎవరు కూడా సాధారణ మరణం సంభవించినా వాళ్ళకు కూడా ఐదు లక్షల రూపాయలు రైతులతో పాటు వస్తాయని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఈ విధంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో రైతుల గురించి ఏం ఆలోచించిండ్రు, పేదల గురించి ఏం ఆలోచించిండ్రు, రెండు వందల రూపాయల పెన్షన్ మన ముఖాన కొట్టినారు. నేను ఒక్కటే మాట చెప్తా ఉన్నా, నేను అందుకే మీకు చెప్పింది, ఏ పార్టీ వైఖరి ఏంది, పార్టీ దృక్పథం ఏంది, పార్టీ ఏం ఆలోచిస్తుంది. మేనిఫెస్టో కమిటీ ఉండే వాళ్ళని నేను అడిగిన, మనం పెన్షన్లు ఇస్తున్నాం, ఎందుకు ఇస్తామండి అని అడిగాం. అసలు ఎందుకు ఇవ్వాలి పెన్షను, ఏం కారణం? అనుకోకుండా మానవ జీవితంలో కొన్ని మార్పులు వస్తాయి. కొంతమంది పెద్దవాళ్ళకు ముసలివాళ్ళు అయితే వాళ్ళ కొడుకులు బిడ్డలు ఉండకపోవచ్చు, ఉండి కూడా సరిగ్గా చూడకపోవచ్చు. కొంతమంది మహిళలకు భర్తలు చనిపోవచ్చు, కొంతమంది మహిళలు ఒంటరిగా ఉండవచ్చు. చాలా ఆరోగ్యంగా మంచిగా ఉన్న మనిషి అనుకోకుండా ఒక యాక్సిడెంట్ అయితే ఒక కాలో చేయో ఇరిగిపోవచ్చు. ఇట్లా కొందరు విధివంచితులు అవుతారు. ఇట్లా విధివంచితులైన వాళ్ళను ఆదుకోవాల్సిన బాధ్యత సమాజం మీద, ప్రభుత్వం మీదనే ఉంటుంది. మరి ఎందుకు ఇవ్వాలి అంటే వాళ్ళు కనీసం రెండు పూటల పప్పో పులుసో తిని వాళ్ళ జాగల వాళ్ళు మోతాదు లేకుండా ఉండాలి, దానికోసం ఉండాలి పెన్షన్ అని నేను చెప్పిన. అప్పుడు ఉన్న వాళ్ళంతా లెక్కలు తీసి రెండు వేల పద్నాలుగులో నేను చెప్పే మాట ఇది, లెక్కలు తీసి ఇగో చింతపండు కింత, ఉప్పు కింత, పప్పు కింత ఒక ఆరు వందల రూపాయలు ఇస్తే సరిపోతుంది సార్ అన్నారు. నేను చెప్పిన ఈ పేదవాళ్ళకే కొసరా నావా ఒక వెయ్యి రూపాయలు పెట్టమని చెప్పినాం. మొట్టమొదటి వెయ్యి రూపాయలు చేసుకున్నాం, ఆ తర్వాత రెండు వేలు చేసుకున్నాం. ఇప్పుడు దాన్ని మూడు వేలు చేసుకొని మార్చి తర్వాత సంవత్సరానికి ఐదు వందలు పెంచుకుంటూ ఐదు వేల రూపాయలు తీసుకొని పోతాం. అట్లా ఒక మానవీయ కోణంలో చేసుకుంటా ఉన్నాం. విద్యా విధానం, వైద్య విధానం మీ కళ్ళ ముందర ఉంది. కేసీఆర్ కిట్టు ఇంతకుముందు ప్రైవేట్ దవాఖానాలకు పోతే వాళ్ళ ఇష్టం వచ్చినట్టు జీరి, ఇష్టం వచ్చినట్టు ఆపరేషన్ చేసి దోపిడీ జరిగేది. ఇవాళ బ్రహ్మాండంగా అమ్మఒడి వాహనాలు వస్తున్నాయి గ్రామాలకు. ప్రభుత్వ ఆసుపత్రులలో ప్రసవాలు పెరిగినాయి. ప్రసవం వస్తే పైసలు ఖర్చు పెట్టుకునేది పోయి ఉల్టా ఆడపిల్ల అయితే పదమూడు వేలు, మగపిల్ల వాడు పుడితే పన్నెండు వేల రూపాయలు ప్రభుత్వమే ఇస్తూ ఉన్నది, వాళ్ళని ఆదుకుంటా ఉన్నది. పాఠశాలలు పెట్టుకున్నాం, రెసిడెన్షియల్ స్కూల్ మన ఇల్లెందు నియోజకవర్గానికి కూడా వచ్చినాయి. అందరికీ పెట్టుకున్నాం, దళితులకు పెట్టుకున్నాం, గిరిజన బిడ్డలకు పెట్టుకున్నాం, బీసీలకు పెట్టుకున్నాం, ముస్లిం మైనార్టీలకు పెట్టుకున్నాం. దానిలో చదివే పిల్లలు బ్రహ్మాండమైన ర్యాంకులు తెస్తూ ఉన్నారు, అద్భుతమైనటువంటి ప్రోగ్రెస్ తెస్తూ ఉన్నారు, ఎంబీబీఎస్ సీట్లు కొడతా ఉన్నారు. ఆల్ ఇండియా లెవెల్ నీట్ పరీక్షలో కూడా ఉత్తీర్ణులు అయిపోయి అనేక ఎగ్జామ్స్కి ఇంజనీర్లు, డాక్టర్లు అవుతూ ఉన్నారు. ఇవన్నీ కూడా మీ కళ్ళ ముందు జరిగినాయి. గతంలో ఈ గురుకులాలు ఎందుకు లేవు, ఈ పాఠశాలలు, ఈ కాలేజీలు ఎందుకు లేవు? వాటిని హై స్కూల్గా పెట్టుకున్నాం, ఇప్పుడు కాలేజీలు చేసుకున్నాం. మీ ఆశీస్సులుంటే రాబోయే రోజులలో సీతారామ ప్రాజెక్టు కూడా త్వరలోనే పూర్తి కాబోతా ఉంది. ఒక్కసారి అది పూర్తి అయిందంటే మన దరిద్రం కూడా పోతుంది. ఒకటో రెండో మండలాలు ఆ కాలువ కొంచెం ఎత్తులో ఉన్న ఇల్లెందు నియోజకవర్గంలో హరిప్రియ నాయక్ నన్ను చాలాసార్లు కోరింది, సార్ అక్కడ కూడా ఒక రెండు లిఫ్ట్లు పెట్టి ఆ మండలాలకు కూడా నీళ్లు తెచ్చే బాధ్యత మీదే అని చెప్పి అమ్మాయి కోరింది. సీతారామ ప్రాజెక్టు కాలువ కంప్లీట్ అయితే ఆ ఎత్తుగా ఉన్న మండలాలకు కూడా లిఫ్ట్ పెట్టి తెచ్చిచ్చే బాధ్యత నాది అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. మొత్తం అంత పచ్చదనం అయిపోతుంది. ఈ విధంగా గిరిజన సోదరులను ఏ ప్రభుత్వం పట్టించుకోలే. మా తండాలో మా రాజ్యం, మా గూడెంలో మా రాజ్యం, గోండు సోదరులైతే మావా నాటే మావా రాజ్ అని మాట్లాడితే ఏ ముఖ్యమంత్రి పట్టించుకోలే. కానీ ఈరోజు బీఆర్ఎస్ ప్రభుత్వంలో తండాలన్నింటినీ గ్రామ పంచాయతీలు చేసుకున్నాం. వాటి మీద గిరిజనులకే అధికారం వచ్చింది. గిరిజన బిడ్డలే సర్పంచులు అయినారు. ఎవరి తండాలో వాళ్ళు బ్రహ్మాండంగా అభివృద్ధి కూడా చేసుకుంటా ఉన్నారు. పల్లె ప్రగతి, పట్టణ ప్రగతి కార్యక్రమాలతోని ఏ విధంగా పల్లెలు బాగుపడ్డాయో మీకు తెలుసు. ఏ విధంగా మౌలిక వసతులు పెరుగుతున్నాయో మీకు తెలుసు. ఊర్లలో చెత్త ఎట్లా పెరుగుతున్నాయో మీకు తెలుసు. చెత్త ఎట్లా తీసేస్తున్నారో మీకు తెలుసు. ఇవన్నీ కూడా మీ కళ్ళ ముందరనే ఉన్నాయి. ఇల్లెందు నియోజకవర్గంలో, ఇల్లెందు ప్రాంతంలో మనిషి చచ్చిపోతే జాగ దిక్కులేక గుట్టల మీద కొంచెం కాలబెట్టేది. కానీ ఇవాళ ప్రతి ఊళ్ళో వైకుంఠధామం కట్టి ప్రజలకు ఆ బాధ కూడా లేకుండా చేసిన అది కూడా మీ కళ్ళ ముందే ఉంది అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ప్రజల కనీస అవసరాలను గుర్తించి చేసిన వాళ్ళెవరు, చెయ్యని వాళ్ళెవరు, ప్రజలను వాళ్ళ కర్మానికి వాళ్ళు వదిలేసిన వాళ్ళెవరు అనేది మీరు గుర్తించి ఓటేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ కోసమే పుట్టిన పార్టీ, తెలంగాణ ప్రజల హక్కుల కోసమే పోరాడే పార్టీ. మాకు ఢిల్లీలో బాసులు లేరు. మాకెవరైనా బాసులు ఉన్నారంటే అది మీరే తప్ప వేరే లేరు. మీరు ఏది ఆదేశం ఇస్తే, మీకు ఏది అవసరం ఉంటే దానికోసమే మేము తలవంచుతాం తప్ప మా బాసులు ఢిల్లీలో లేరు. ఇక్కడ వేరే ఏ పార్టీ గెలిచినా వాళ్ళ కట్కాలు, వాళ్ళ స్విచ్లు ఢిల్లీలో ఉంటాయి. స్విచ్ ఆడైతేనే ఇక్కడ బల్బు వెలుగుతుంది తప్ప వీళ్ళ చేతిలో ఏమి ఉండదని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. అందుకోసం మంచి చెడు అన్నీ గుర్తించి మీకు బీఆర్ఎస్ శ్రీరామ రక్షగా ఉంటుంది కాబట్టి మీ అందరి మధ్యలో ఉన్నటువంటి చదువుకున్నటువంటి విద్యావంతురాలైనటువంటి హరిప్రియ గారు ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నారు, ఇప్పుడు అభ్యర్థిగా నిలబడ్డారు. దయచేసి ఒక మానవీయ కోణంలో ఆలోచించే మంచి విద్యావంతురాలైనటువంటి హరిప్రియ గారిని వారి కారు గుర్తుకు ఓటేసి పెద్ద ఎత్తున పెద్ద మేయాడుతో గెలిపించాలని నేను కోరుతా ఉన్నా. ఇవాళ నాకు ఒకటి తేలిపోయింది, ఈ గిరిజన ప్రాంతంలో సాధారణంగా ఇంత పెద్ద సభలు జరగాయి. మీరు ఇంతమంది వచ్చినట్టనే పెద్ద మెజార్టీతో హరిప్రియ గెలిచిపోయిందని అర్థమవుతా ఉంది. తప్పకుండా విజయం మనదే అనే విశ్వాసం కూడా కలుగుతూ ఉంది. అదే పద్ధతిలో ఆ అమ్మాయిని పెద్ద మెజార్టీతో గెలిపించాలి. ఇల్లందు అవసరాల గురించి నేను హామీ ఇస్తా ఉన్నా, నేనే బాధ్యత వహిస్తాను. ఎన్నికల తర్వాత వచ్చి ఒకరోజు మొత్తం మీ మధ్య ఉండి ఈ ప్రాంత సమస్యలన్నీ కూడా పరిష్కారమయ్యే దిశగా ప్రయత్నం చేస్తామని మనవి చేస్తూ నేను మీ దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నా. జై తెలంగాణ! కారు గుర్తుకే, కారు గుర్తుకే, జై తెలంగాణ.